Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. సో వీళ్ళదైతే కంప్లీట్గా వాటర్ ప్లాంట్ అనమాట. ఇదంతా చూపిస్తాను మీకు. యాక్చువల్గా ప్రోగ్రామ్ ఏంటంటే మా తమ్ముడిది, చిన్న తమ్ముడిది అయితే బర్త్డే అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ మనవడిది, సో బర్త్డే అనమాట. అందుకే మా గ్యాంగ్ అంతా గ్యాదర్ అయితే ఇక్కడ సెలబ్రేషన్ చేస్తున్నాం. ఇదే కాకుండా మా తమ్ముడు అంటే అమెరికాలో ఉన్నటువంటి మా తమ్ముడు కూతురు అంటే నా మేనకోడలు ఇవాళ ఇరవై ఒకటి అనమాట. యాక్చువల్గా వాళ్ళు అక్కడ ఉండడం వల్ల సెలబ్రేట్ అయితే చేసుకోవట్లేదు, బట్ కరెక్ట్గా ఇవాళ ఇరవై ఒకటో రోజు అనమాట పాపకు కూడా. సో అందువల్ల అందరం కలిసి మీట్ అయితే సెలబ్రేషన్ చేస్తున్నాం. ఇంకా మేము ఏం చేసాము, అందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఇంకా ఈవినింగ్ పార్టీ ఎలా ఉంటుంది అనేసి కంప్లీట్ వీడియో వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడే వాటర్ పట్టుకొని పోతుంటారు. ఇక్కడ మామూలుగా మనకి టెన్ రూపీస్ క్యా ఫైవ్ రూపీస్ అనమాట క్యాన్. ఇదైతే తిప్పుకొని పోతే అదే ఇండ్లకి వేస్తేనేమో ఎంత అత్తయ్య
సో మనకి ఇంటికి వచ్చి క్యాన్ వేయించుకుంటేనే ఫైవ్ రూపీస్ ఉంటుంది. మనం మనమే వెళ్ళి అంటే ఆటోలో వెళ్ళి వేస్తే మాత్రం ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటుందన్నమాట.
ఇంటికైతే పంపిస్తారు అనమాట. ఇక్కడ చూడండి, ఇలా ఇది కూల్ కూల్ వాటర్ ట్యాంక్. ఇది మిషన్ అనమాట. లోపల నుంచి కూల్ వాటర్ వస్తుంది, చూడు చల్లగా ఉంది. ఇది వచ్చేసి నార్మల్ వాటర్. కూల్ వాటర్ కొంతమంది తీసుకుంటారు, నార్మల్ వాటర్ కొంతమంది తీసుకుంటారు. ఇవి వచ్చేసి కూల్ క్యాన్స్. సో సమ్మర్ కాబట్టి మనకి వాటర్ క్యాన్స్ అయితే బాగా నడుస్తుందంట బిజినెస్. సో మీకు ఈ బిజినెస్ గురించి ఏమన్నా డౌట్స్
ఏమైనా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో మా అత్తయ్య వాళ్ళని అయితే కనుక్కొని మరీ చెప్తాను అనమాట.
ఇదంతా కూల్ వాటర్ క్యాన్స్ మిషన్. ఇక్కడ కూడా మనం నీళ్ళు తిప్పుకోవడమే.
సో ఇంకా బిజినెస్ అంటే చాలా పనులు ఉంటాయి కదండి. ఇంటి నిండా వాటర్ క్యాన్స్, వీళ్ళకైతే మస్తు పని ఉంటుంది. ఎప్పుడు చూసినా చేతి నిండా పనే ఉంటుంది అనమాట. ఇదే కాకుండా వీళ్ళకి బజ్జీల బండి కూడా ఉందన్నమాట. చాలా బాగా జరుగుతుంది ఆ వ్యాపారం. సో ఇది వచ్చేసి లోపల మిషన్స్ అనమాట. కూల్ క్యాన్స్కి సపరేట్గా ఉంటుంది, నార్మల్ క్యాన్స్కి సపరేట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా మిషన్స్ అయితే ఉంటాయి.
సో ఇక్కడ చూడండి, ఇక మా అత్తయ్య అప్పుడే వంటలు అయితే స్టార్ట్ చేసింది. ఆఫ్టర్నూన్కి అయితే అందరం లంచ్ చేసుకుని తింటున్నాము. ఇంకా ఈవినింగ్ అనమాట ఫంక్షన్. సో మా వాళ్ళు అయితే ఏటను కట్ చేయడానికి అనేసి పెనగంచిపూలు వెళ్ళారు. నేను కూడా వెళ్దాం అనుకున్నా కానీ బట్ మిస్ అయిపోయింది అనమాట. సో అక్కడి నుంచి రాగానే ఇంకా ఏటను కోసుకొని I mean food అంతా చేసుకొని తింటామే అనమాట.
సో ఇంకా మా చిన్న తమ్ముడి బర్త్డేకి మొక్కు ఉందనమాట. ఆ మొక్కు కోసం వాళ్ళైతే పెనగంచిపూలు వెళ్ళారనమాట. ఆ పెనగంచిపూలో తిరుప తిరుపతమ్మ తల్లి దేవాలయం అయితే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి యాటను కట్ చేసుకొని ఇక అంటే యాటను కట్ చేయడం కాదు, చెవి కట్ చేసుకుని వస్తారనమాట. అంటే మనకి అక్కడ యాటను కట్ చేసినట్లు లెక్క అనమాట. చెవి కట్ చేసుకుని ఇంటికి తీసుకొని వచ్చి దాన్ని కట్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళ మ్యారేజ్ డే అండ్ ఇంకేంటంటే వాళ్ళ బాబుది కూడా బర్త్డే ఒకే రోజు అనమాట. ఇంకా దానికోసం అయితే సెలబ్రేషన్స్ జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా మా వాళ్ళు పెనగంచిపూడి నుంచి అయితే వచ్చారనమాట. ఇక్కడ రెండు నాటుకోళ్ళను తీసుకొచ్చారు. ఇంకా దాంతోపాటు మనకి లోపల చూస్తే ఏట కూడా ఉంది.
అదే కదా.
దాన్ని చెవు కట్ చేసి తీసుకొని వచ్చారనమాట. అంటే మనం మొక్కు చెల్లించుకొని వచ్చినట్లు లెక్క అనమాట. సో ఇంక ఇంక ఇక్కడ రాగానే ఇంక ఇంటి దగ్గరే ఏటను కట్ చేసేసి వంటలు అయితే రెడీ చేసేసి అందరికైతే పెడుతున్నాం అనమాట. ఇంకా మామూలుగా మధ్యాహ్నం అయితే మంచిగా వెజ్ ఐటమ్స్ అయితే చేసామన్నమాట. పప్పు, దోసకాయ, టమాటా ఇలాంటి కర్రీస్ ఉంటాయి కదా, అవి అయితే చేసుకొని అందరం కలిసి అయితే కూర్చొని తిన్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఫంక్షన్ అనమాట.
కట్ చేసారు.
సో ఇంకా యాటను కట్ చేయడం అయిపోయింది. ఇక్కడ చూడండి తలకాయ కాపుతున్నారు. ఈ తలకాయ కాపడానికి మిషన్ అనమాట. ఇది మా వాళ్ళు ఇంట్లోనే చేస్తుంటారు. మా నాయనమ్మ వాళ్ళందరూ బయట వాళ్ళకి ఏం చెప్పరన్నమాట, వాళ్ళే చేస్తుంటారు. ఇక్కడేమో యాటను కట్ చేసి ఆయన వచ్చేసి మొత్తం కట్ చేసి కంప్లీట్గా దాంట్లో ఉన్న పొట్టపేకులు అవన్నీ అంటే బోటికి సంబంధించిన ఐటమ్స్ అన్ని బయటకు తీస్తున్నారు అనమాట. సో ఈ విధంగా అయితే యాటను అయితే కట్ చేస్తారు. సో మీ ఇళ్ళలో ఇలా చేసుకుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. యాక్చువల్గా తెలంగాణలో అయితే ఇదైతే కామనే అనమాట. చాలా మంది అంటే అందరి ఇళ్ళలో ఉంటుందని కాదు, మా ఇళ్ళలో మాకు తెలిసిన రిలేషన్స్ కానీ మా ఊళ్ళో అయితే ఇలానే ఉంటుందన్నమాట. స్వయంగా ఇట్లా యాటను కట్ చేసేసుకొని ఇంకా మటన్ నరికించుకొని కంపల్సరీగా ఫంక్షన్స్కి అయితే మటన్ పెట్టాల్సిందే అనమాట. సో ఇక్కడైతే తలకాయ కాళ్ళు అయితే కాపుతున్నారు. ఎందుకంటే మా నాయనమ్మ వీళ్ళందరికీ స్వయంగా వాళ్ళు వాళ్ళే చేసుకుంటేనే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తే నల్లి బొక్క ఉంటుంది కదా, నల్లి బొక్కను చూడండి ఎలా కొడుతున్నారో. మనకి అది తినేటప్పుడు చాలా ఈజీగా ఉండే మెథడ్లో సో కట్ చేసే ఆయన అంత సింపుల్గా మనకైతే నల్లి బొక్కను అయితే కట్ చేస్తున్నారు అనమాట. ఈ వేలో కట్ చేస్తున్నారు.
Ribs that is the Sheena బోర్జెక్ అంటారు కదా దగ్గర అది అది ఆ షీనా అనమాట.
ఆహా, ఏది ఏది
ఆ సెట్ బోటి గీటి ఉంది కదా.
ఇంకా యాటను కట్ చేయడం అయిపోయింది. ఇక్కడ చూడండి మా అత్త అయితే మొత్తం బోటి అంతా ఉడకపెట్టేసేసి ఇంకా క్లీన్ చేయడానికి తీసుకెళ్ళింది. ఇంకా యాట మాంసం కూడా రెడీగానే ఉంది, తలకాయ మాంసం కూడా రెడీగా ఉందన్నమాట. ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళు అయితే వంట చేస్తున్నారు. సో మటన్ కర్రీ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా మటన్ కర్రీతో పాటు మంచిగా బగారా రైస్, ఇంకా బోటి ఫ్రై, ఇంకా తలకాయ కర్రీ అనమాట ఫంక్షన్కి. సో ఇంకా బాబుకి కేక్ కటింగ్ అయితే చేయించారనమాట. ఈ విధంగా అయితే మా సెలబ్రేషన్ జరిగింది. చాలా చాలా సరదాగా జరిగింది అనమాట. ఇక్కడ చూస్తే మా పిన్ని మా అత్తయ్య అయితే బోటిని ఉడకబెట్టిన దాన్ని అయితే క్లీన్ చేస్తున్నారనమాట. సో ఇది మినిమం వన్ అవర్ టైం పడుతుంది అనమాట. అంత శ్రద్ధగా కూర్చొని అయితే బోటిని అయితే నీట్గా క్లీన్ చేస్తారు. ఇదనే కాదు దేన్నైనా కూడా చక్కగా క్లీన్ చేస్తారనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడ బోటి కటింగ్ అయితే అవుతుందన్నమాట.
నూట బోటిల్ తీయ చికెన్ ఫ్రైలు అవి తీయటమే సరిపోతుండే. ఎందుకు ఇందాక కేక్ అడ్డ
కట్ చేసిన కేక్.
సో ఇందాక బ్లడ్ ముక్కలు చూసారు కదండి, కేక్ లాగా కట్ చేశారు. ఇక్కడైతే మటన్ కర్రీ కూడా అయిపోయింది అనమాట, రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీకి అయితే తాలింపేస్తున్నారు అనమాట. అంటే బిర్యానీ అంటే బగారా రైస్. సో మటన్కి బగారా రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇది మన తెలంగాణలో అయితే చాలా ఫేమస్ వంటకం అనమాట బగారా రైస్ అనేది. సో ఇంకా మా వాళ్ళు అయితే ఎన్ని కేజీస్ అయినా సరే సింపుల్గా చేసేస్తారు. ఇంకా మా ఇంట్లో అయితే వంట వాళ్ళని పెట్టుకునేది ఉండదు అనమాట. ఇంకా మా నాయనమ్మ, అత్తయ్య, మా పిన్ని, అమ్మ వాళ్ళే అన్నీ చేసేస్తారనమాట వంటలన్నీ. సో చిన్న చిన్న ఫంక్షన్స్ అన్నీ ఇంకా మేమే దగ్గరుండి అన్నీ చేస్తారు వంటలు అన్నీ. ఇక్కడ వచ్చిన చుట్టాలందరూ అంటే మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇంకా పిల్లలందరూ అయితే బయట ఆడుకుంటా ఉన్నారనమాట. ఇక్కడైతే కొంచెం మా అత్తయ్య అయితే లేట్గా వచ్చింది. సో తనైతే ఆట పట్టిస్తున్నాం అనమాట. సో ఇక్కడ బోటి ఫ్రై అయితే మంచిగా ప్రిపేర్ అవుతుంది. ఇక దీని పక్కనే తలకాయ కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అయితే వంటలు అయిపోవడానికి వచ్చాయి. ఇవి అయిపోగానే మేము వెంచర్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. ఇంకా నైట్ ప్రోగ్రామ్ అనమాట. ఇక్కడ చూడండి తలకాయ కూర ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇక ఫైనల్గా మా వాళ్ళు అయితే నాకు ఒక టిప్ చెప్పారనమాట. ముక్క ఉడికిందో లేదో చూడటానికి ఏం చేయాలంటే ఒక ముక్కను తీసుకొని చల్లటి నీళ్ళల్లో వేసేసి ఇలా చేతులతో తుంచుకుంటే వెంటనే తిరిగితే ముక్క బాగా ఉడికినట్లంట. ఇంకా వెంటనే కారం ఉప్పు వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ నుంచి దించుకోవడం అని చెప్పారనమాట. సో ఈ టిప్ అయితే నాకు నేను ఎన్నిసార్లు చూసాను, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తారంటే కానీ నాకైతే ఈ విషయం తెలియదు. చూడండి ఎలా తుంచుతున్నారో, ఇలా తుంచగానే ముక్క అయితే తునిగిపోతుంది నీళ్ళలో వేయగానే.
సో అప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా ముక్క ఉడికినట్లు అర్థం అంట. సో ఈసారి అయితే మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా ఫైనల్గా లాస్ట్లో సో ఇంకా బోటి అవ్వడానికి వచ్చిందన్నమాట. ఇంకా ఫైనల్గా బ్లడ్ పీసెస్ అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నారు అనమాట. ముందే యాడ్ చేయడం వల్ల ఏంటంటే కర్రీ టేస్ట్ అంతా పోతుందన్నమాట. ఇలా లాస్ట్లో యాడ్ చేసిన తర్వాత కారం, ఉప్పు, మసాలాలు వేసేసుకొని ఇంకా దించుకోవడం. ఇంకా ఫైనల్గా వంటలన్నీ అయిపోయాయి. ఇంకా మేమందరం బయలుదేరిపోయాము. ఇవన్నీ తీసుకొనేసి బర్త్డే స్పాట్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే మా పిన్ని వాళ్ళైతే ఇల్లు కడుతున్నారు. ఆ ఇంటి పైన అయితే ఇక్కడ మేము చిన్నగా బర్త్డే ఫంక్షన్ చేసుకుందాం అనేసి ఇంకా మా వాళ్ళందరం కలిసి అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేస్తున్నాం అనమాట. ఇది నార్మల్గా డెకరేషన్ చేస్తున్నాము. సో చాలా అంటే చాలా ఫన్నీగా చాలా హ్యాపీగా ఉందన్నమాట ఆ రోజు.
సో ఇక బర్త్డే సెలబ్రేషన్స్ అయితే గ్యాంగ్.
ఇంకా ఈ బర్త్డే రోజే అమెరికాలో నా మేనకోడలు కూడా కరెక్ట్గా ఇరవై ఒకటో రోజు అండి, అంటే పుట్టి ఇరవై ఒక్క రోజులైంది. ఇంకా సో తనకైతే నామకరణం ఫంక్షన్ చేయాలి. ఇక్కడ ఇండియాలో ఉంటే మేమైతే ధూమ్ ధామ్గా చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం. సో వాళ్ళైతే యూఎస్లో ఉన్నారు, అక్కడ కూడా వాళ్ళు చేసుకునే వాళ్ళు. కానీ ఇంకా నా మరదలకు కొంచెం సీజన్ అయ్యి కొంచెం పెయిన్స్ ఉండడం వల్ల కొంచెం అయితే డిలే అవుతుంది అనమాట. త్రీ మంత్స్ తర్వాత అయితే దానికైతే ఫంక్షన్ చేద్దాం అనుకున్నాం. బట్ ఇదే రోజు అదే ఇరవై ఒక రోజు వచ్చింది. అండ్ మా తమ్ముడు చిన్న తమ్ముడు బర్త్డే ఉంది, బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట అందరం కలిసి. సో ఇక్కడ చూస్తే పిల్లలందరూ కూడా చాలా క్లాప్స్ కొట్టుకుంటూ ఫన్నీ ఫన్నీగా అయితే మంచిగా ఎంజాయ్ చేశారు. బర్త్డే అంటేనే పిల్లలకైతే చాలా ఇష్టం కదా. ఇక్కడ చూడండి పెద్దలందరూ అయితే ఎంత బాగా కూర్చున్నారు. ఇంక ఈ ఒక్కటే కాదు, మా ఇళ్ళల్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే ఎంతైనా హడావిడి అయితే ఉండాల్సిందే అనమాట తప్పకుండా. ఇంకా ఫైనల్గా అయితే కేక్ ఓపెన్ చేస్తున్నారు. కేక్ ఓపెన్ చేయగానే పిల్లలందరూ ఈగలు వాలినట్టు కేక్ చుట్టూ వాలిపోయారనమాట, అంత హుషారుగా ఉన్నారు. సో ఇంకా వన్ బై వన్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి బాబుతో అయితే కేక్ కట్ చేయించి వాడికైతే విషెస్ చెప్పారనమాట. ఇంక ఇది కాకుండా ఇంకా టూ డేస్ ఈ బర్త్డే అయిపోయిన టూ డేస్కి మేమందరం అయితే ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళంతా గ్యాంగ్ అందరం కలిసి మురుడేశ్వర్, గోవా, గోకర్ణ ఇవైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మొత్తం వన్ వీక్ ట్రిప్ చాలా బాగుంటుంది అనమాట. ప్రతి ఒక్క వీడియో వన్ బై వన్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. సో దానికి సంబంధించిన షాపింగ్ కానీ, అసలు మేమందరం ఎలా గ్యాదర్ అయ్యి వెళ్ళాము, మా ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఉంటుంది, అండ్ ఇంకా అక్కడ మాకు ఎంత ఖర్చు అయింది, ఎలా రిసార్ట్స్ తీసుకున్నాము అనేసి ఎవ్రీథింగ్ వన్ బై వన్ అయితే మీకు అయితే పోస్ట్ చేస్తానండి. తప్పకుండా వాచ్ చేయండి. సో చాలా బాగుంటుంది, మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ రిసార్ట్స్ ఎలా కాస్ట్ ఉన్నాయి అండ్ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఎలా కోఆర్డినేట్ అయ్యారు అనేసి కంప్లీట్ వీడియో అయితే వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. దీని తర్వాత ఏంటంటే మేము టూర్ గురించి కూడా డిస్కషన్ చేసుకున్నాం అనమాట. ఎక్కడికి ఎలా స్టార్ట్ అవ్వాలి, ఏ టైమింగ్కి వెళ్ళాలి, అది ఇది అనేసి కొన్ని డిస్కషన్స్ అయితే పెట్టుకున్నాం అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చాలా బాగుంటుంది.
కొద్ది బెటరీ అది చేపించినట్టు కూడా చూడలేదు.
కేక్.
సో ఇంకా కేక్ కటింగ్ అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఇక భోజనాల టైం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి మంచిగా బగారా రైస్ చూసారు కదా, ఆల్రెడీ మీకు ఇందాక చూపించాను. ఇంకా అయిన తర్వాత చూడండి ఎంత చక్కగా పలుకు పలుకుగా రైస్ బాగుందో. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి మటన్ కర్రీ అనమాట. సో చాలా అంటే చాలా స్పైసీగా టేస్టీగా చేశారు మా వాళ్ళు అయితే. ఇక దీని తర్వాత పక్కన వచ్చేసి బోటీ ఫ్రై అనమాట. మా కంపల్సరీ మాకైతే బోటీ ఉండాల్సిందే. ఇంకా మా ఇంట్లో అయితే ఎక్కువ బోటీ లైక్ చేస్తారనమాట. మంచిగా బోటీని ఇట్లా ప్లేట్లో పెట్టుకొని అట్లే తినేస్తూ ఉంటాం అనమాట. సో ఈ విధంగా అయితే ఫుడ్ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడైతే మా జెంట్స్ అందరూ సిట్టింగ్ వేశారు. ఇంకా మా ఇంట్లో సిట్టింగ్ అనేది కూడా కామనే అనమాట. ఏ ఫంక్షన్ అయినా సరే కంపల్సరీగా సిట్టింగ్ వేయాల్సిందే. ఇంకా చూడండి మా వాళ్ళు అయితే ఈ విధంగా భోజనానికి సిట్టింగ్ ప్లేస్లో సిట్టింగ్కి జెంట్స్ అయితే కూర్చున్నారనమాట. ఈ విధంగా అయితే మా ఇంట్లో అయితే సెలబ్రేషన్ జరుగుతుంది. ఇక్కడ చూస్తే మా అత్తయ్య వాళ్ళకి ఎవరికి ఏ పీసులు నచ్చుతాయో ఆ పీసులు అయితే సెలెక్ట్ చేసి మరి మా వాళ్ళకి వేస్తున్నారనమాట. సో అలా ఉంటుందన్నమాట. మంచిగా ఎవరికి ఏం నచ్చుతుంది అదే అనేసి ఇక్కడ చూసి మరీ వేస్తారనమాట. ఇక్కడ చూస్తే మీరు మీకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వన్ బై వన్ మా పిన్ని వాళ్ళైతే అందరికీ అన్నాలు కూరలు అయితే వడ్డిస్తున్నారు. ఇంక ఇవన్నీ తిన్న తర్వాత అందరం అయితే మళ్ళీ డిస్కషన్ పెట్టామన్నమాట టూర్ గురించి.
మే పదిహేడో తారీఖు శుక్రవారం రోజు
ముహూర్తం ఉంది.
నీకేం పని, నువ్వు లేవు కదా టూర్లో.
పెడుతుందా?
అప్పుడు ఆపొద్దు నువ్వు, అలాంటి వాగుళ్ళు వినొద్దు. కరీంనగర్ నుంచి మన బ్యాచ్ అంతా టూర్ బయలుదేరుతున్నాం.
వాస్తవ్యులు.
సో అందరం కలిసి తుమ్మ నవీన్ వాళ్ళ ఇంట్లో కలుసుకుంటాం. అయితే హుజూర్ నగర్ నుంచి ఎప్పుడు బయలుదేరుతున్నారు ఇక్కడ వాళ్ళు?
పద్దెనిమిది బయలుదేరదాం.
పదిహేడో తారీఖు ఏడున్నర ఉదయం హైదరాబాద్ లో ఉండాలి.
మాకు బాత్రూమ్ రాదు అంత పొద్దున్నే.
ఆపుతాం బస్సు ఆపుతాం, బాత్రూమ్ వస్తే ఏం కాదు.
కామెంట్స్
మేము పదిహేడు ఏడున్నర ఎప్పుడైనా రావచ్చు.
అభ్యంతరం లేదు. పదిహేడో తారీఖు రావచ్చు.
ఏ సిక్స్టీన్ బి సెవెంటీన్.
పదిహేడో తారీఖు ఏడున్నర కల్లా ఆడ ఉండాలి. వచ్చేటప్పుడు ఎవరి ప్లేట్ వాళ్ళే తెచ్చుకోండి. ఇస్త్రాకులు మీరు టూర్ కాదు వెళ్ళేది, హాస్టల్.
బెల్లు కొట్టారా ప్లేట్ పట్టుకొని రావాలి.
ప్లేట్ పట్టుకోవాలి.
హారన్ హారన్ కొట్టి హారన్ కొట్టగానే రావాలి.
కఠినంగా ఉంది కదా స్కూల్.
ఆ, అందరు దయచేసి కాసా కాసాన్ లక్ష్మి ప్లేట్లు తెచ్చుకోగలరు. పలుచగా ఉన్నాయి.
అదే ఒక నిమిషం, నీకు ఇంత మర్యాద లేదా?
మా తాతయ్య
తాతయ్య గారు మా అన్న అక్కడ
మా తాతయ్య గారి ప్లేట్స్ అయితే తెచ్చుకోండి అందరూ. నెక్స్ట్ మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా అక్కడికి రావాలి. రాగానే వంటలు చేసుకోవాలి. ఇంకా ఎవరి పచ్చళ్ళు వాళ్ళకి ఆల్రెడీ చెప్పినాం కాబట్టి ఆ పచ్చళ్ళు తీసుకొని రండి. ఇంకా పిల్లలకి కూడా స్నాక్స్ తీసుకొని రండి. ఎవరి పిల్లలకి వాళ్ళు స్నాక్స్.
ఏ బస్సులో క్యాంటీన్ ఇచ్చినావు మాకు.
బ్యాగ్లలో తలా ఎనిమిది జతలు బట్టలు పెట్టుకోండి. ఎక్స్ట్రా ఒక రెండు జతలు నైటీలు అట్లా.
పది జతలా?
మినిమం చెప్తున్నా, మ్యాక్సిమం చెప్పట్లే.
మినిమం పది జతలు.
మీరు మ్యాక్సిమం వంద పెట్టుకోండి, కానీ మనిషికి ఒకటే బ్యాగ్ అలౌడ్. ఒకటి హ్యాండ్ బ్యాగ్ బస్సులోకి, ఒకటి డిక్కీలోకి, అంతే.
తప్పకుండా మనం మురుడేశ్వర్లో తీసుకున్న రిసార్ట్ కి లగేజ్ మొత్తం మోసుకొని పోవాలన్నమాట. అదే గోకర్ణ దగ్గర లగేజ్ మోసుకొని పోవాలన్నమాట. అందుకోసం మురుడేశ్వరకు సపరేట్ గా బట్టలు ముందే కవర్ లో పెట్టుకొని ఆ బ్యాగ్ లో పెట్టేసుకోండి. వెంటనే ఆ కవర్ పట్టుకొని మనం హోటల్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే బ్యాగ్ బ్యాగ్ మోసుకోవాలంటే కష్టం కాబట్టి ఆ, ముందే ఆ కవర్ పెట్టుకుంటే బెస్ట్ కదా, తీసుకుని వెంబటే వెళ్ళిపోవచ్చు.
ఆ, మంచిది. మోసుకున్న మోసుకోండి బేబీ.
First first
baby.
ఎవరికైనా.
మోసుకున్న వాళ్ళు మోసుకోవచ్చు.
సో ఇంకా టూర్ గురించి అయితే డిస్కషన్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే మా నాయనమ్మ ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మా నాయనమ్మ కూడా కొంచెం అయితే రికార్డ్ చేశాను అనమాట. చాలా బాగా మాట్లాడుతుంది తనైతే.
ముగ్గురు, ముగ్గురు, నా సింహాలు ఇద్దరు, నా సింహాల పిల్లలు పెడుతున్నా. పదకొండు మంది పిల్లలు సింహాలు.
శివం పిల్లలు.
పుల్లి పిల్లలు అయితే.
శివం పిల్లలు వేరు చెప్పు, పులి పిల్లలు వేరు.
ఐదు.
ఆ,
పుల్లి పిల్లలు ఆరు.
ఆ.
ఎన్ని? ఐదు, ఆరు, పదకొండు.
కరెక్ట్ చెప్పింది.
పదకొండు. నా పుల్లు అయితే మూడు పుల్లు అయితే రెండు సింహాలు అయితే ఐదు ఐదు పదకొండు ఎంత?
ఎంత చెప్పు నువ్వే.
పదహారు.
Very good.
ఆ?
ఓ అమ్మ, దీని లెక్కలు.
అదే
ఇంతకీ ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా నెక్స్ట్ వీడియో అయితే టూర్ గురించి వస్తుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. Thank you for watching. Bye bye.